హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో ఓ మంచి కర్రీ చేసి చూపిస్తానండి. పిల్లలు ఎప్పుడైనా క్యాబేజీ తినకపోతే ఇలా పెసరపప్పు క్యాబేజీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది మనం రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక చిన్న గడ్డ క్యాబేజీ తీసుకున్నానండి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. దీన్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకోకుండా ఒక మాదిరిగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు పెసరపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు నానబెట్టుకున్నానండి. మీకు ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయ, ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు చూసుకొని తగినన్ని వేసుకోండి. నేను ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనకి ఇది లైట్గా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు శుభ్రంగా కడిగిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక్కసారి అలా కలిపేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి పసుపును వేసుకుందాం. ఒక అర స్పూను, చిన్న స్పూన్తో అర స్పూన్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇది మనకు లైట్గా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు దీంట్లో వేసుకొని తగినంత సాల్ట్ చూసుకొని తగినంత వేసుకోండి. మనకు క్యాబేజీ ఎక్కువగా ఉంటుంది, ఉడికేసరికి కొద్దిగా అవుతుంది కాబట్టి మనం వేసేటప్పుడు తక్కువ చూసుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును దీంట్లో వేసుకోవాలి. మీకు పప్పులాగా రావాలి అనుకున్నప్పుడు ఇప్పుడే వేసుకోండి. లేదు క్యాబేజీ పెసరపప్పు పొడి పొడిగా రావాలి అనుకున్నప్పుడు మనం క్యాబేజీని ఒక విజిల్ పెట్టి ఉడికించుకున్న తర్వాత మనం పెసరపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్కి రానివ్వాలండి. మనకి ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఒక విజిల్ తర్వాత నేను మూతను తీసి చూపిస్తున్నాను. క్యాబేజీ పెసరపప్పు బాగా ఉడికిందండి. ఒక్క విజిల్కి పెట్టుకుంటే మనకి ఇలా ఉడుకుతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మీరు వేసుకున్న పచ్చిమిర్చి ఘాటు సరిపోకపోతే కొద్ది కారం వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకున్నట్టయితే మనకి కూర ఉడికిన తర్వాత గట్టి పడకుండా ఉంటుంది. మనకి పెసరపప్పు ఉడికేసరికి గట్టి పడుతుందండి నీళ్ళు లేకపోతే, అందుకని కొద్ది నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇదంతా బాగా కలిసిన తర్వాత మూతను పెట్టి ఒక్క నిమిషం మంట సిమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు జీలకర్ర పొడి, జీరా పౌడర్ అండి, ఇది కొద్ది వేసుకుంటే మనకి పప్పుకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను. ఈ మూడు వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఒక్కసారి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని తీసేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే మనకి పప్పు అనేది చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, మనకి క్యాబేజీ పెసరపప్పు అనేది చాలా బాగుంది కర్రీ మాత్రం. ఇది మనం రైస్లోకి తిన్నా బాగుంటుంది, అలాగే రోటీ చపాతీ దేంట్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.